ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. పుట్టిన ప్రతి జీవి కూడా మరణించక తప్పదు. దేహము తాను అనుకున్నప్పుడు కష్టాలు సుఖాలు వెంటాడుతూనే ఉంటాయి. అది ఒక లెక్క ప్రకారం వస్తుంది, ప్రోగ్రాం ప్రకారం. దాన్నే మన karma అంటాము. కర్త ఉంటే karma ఉంటుంది, karma ఉంటే జన్మ ఉంటుంది, జన్మ ఉంటే పునర్జన్మ ఉంటుంది. గీతలో కూడా కృష్ణ భగవానులు అర్జునుడితో పుట్టిన దానికి మరణము తప్పదు, మరణించింది పుట్టక తప్పదు, జాతస్య మరణం ధ్రువం అంటూ చెప్పుకొచ్చారు కదా. సరే, అసలు విషయం ఏమిటి అంటే, స్వరూప జ్ఞానము కలగటానికి నేనేం చెయ్యాలి, నా నాకు నా స్వరూపం తెలియటం లేదు అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కారణం, అహంకారము బయటికి దూకినప్పుడు వ్యక్తిత్వం మాత్రమే, అన్యత్వం మాత్రమే, జగత్తు మాత్రమే, సంసారము మాత్రమే, ఇతరులు మాత్రమే, కష్ట సుఖాలు మాత్రమే గోచరిస్తాయి ఈ మాయానేనికి, ఈ జీవుడికి. జీవుడు అంటే దేహమే తాను అనుకునే ఒక వ్యక్తిత్వమని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అటువంటి వారు డాక్టర్ సయ్యద్ అనే ఆయన మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినప్పుడు అనుగ్రహం సంపాది ఎలా సంపాదించాలి, దానికి చాలా సింపుల్గా ఆత్మ సంపాదన వలనే అది అన్నారు. ఇక్కడ కొన్ని విషయాలు ఎంత సూటిగా చెప్పినా వినేవాళ్ళకి అవగతం కాదు. అనుగ్రహం అంటే బయట నుంచి వస్తుందనో, అనుగ్రహం అంటే ఇతరులు ఇస్తారనో, అనుగ్రహం అంటే దైవం ఇస్తుందనో అనుకోవటం ఈ ద్వైతంలో సహజంగా ఉంటుంది. మీరు బాగానే ఉంది, ఆత్మ సంపాదన అంటున్నారు, అది సంపాదించేది ఎట్లాగూ ప్రాక్టికల్గా చెప్పండి, ఊరికే థీరీ చెప్పి నాకు ఉపయోగం లేదు అంటూ తిరిగి ప్రశ్నించారు.
దానికి నీవు పూర్తిగా సరెండర్గా దైవం ఉన్నాడని అనుకుంటున్నావుగా, నిరాకారము ఆకారము ఏదైనప్పటికీ ఆ దైవానికి నీ వ్యక్తిత్వాన్ని అర్పించు. వ్యక్తిత్వ నాశమే నిజమైన సన్యాసము, నిజమైన ఆత్మస్థితి అది. అంటే సమర్పించమన్నారు, బాగానే ఉంది, నేను ఆ భగవంతుడికి శరణాగతి అయినాను అని అనుకుంటే సరిపోతుందా? అది కాదు కదా. మహర్షుల వారు ఈ సందర్భంలో ఒక చిన్న సంఘటన చెప్పుకొచ్చారు. ఈ విషయం గతంలో కూడా మనం ప్రస్తావించుకున్నాం. ఆశ్రమంలో ఒకరు గత పదిహేను ఇరవై రోజులు బట్టి ఉంటూ ఒక రోజున మహర్షి దగ్గరికి వచ్చి, భగవాన్, మీకు నేను వచ్చినప్పుడే శరణాగతి అయినాను, మరి ఇన్ని రోజులు గడిచినా మరి నాకు ఆత్మప్రకాశం కాలేదేమిటి అంటూ మొరబెట్టుకున్నాడు. దానికి మహర్షుల వారు, నిజంగా నీవు శరణాగతి పొందితే ఆత్మప్రకాశం కాలేదని చెప్పేవాడు ఎవడుంటాడు? నువ్వు చెబుతున్నావంటే కాలేదని తేలిపోయింది అంటూ పూర్తిగా కొట్టిపారేశాడు. ఆ స్థితిని అడుగుతున్నారు ఇక్కడ మా వచ్చినటువంటి పృచ్ఛకుడు. దాన్ని ప్రాక్టికల్గా ఏ విధంగా చెయ్యాలి? ఇందాక చెప్పినట్టు స్వార్పణం వల్ల. స్వార్పణం అంటే ఏమిటి? వ్యక్తిత్వము తలగెత్తకుండా, పరిమితత్వము తల ఎత్తకుండా, దేహాత్మబుద్ధి తల ఎత్తకుండా, అన్యత్వము తల ఎత్తకుండా, నేను పరిమితమైన జీవభావన కలిగి ఉన్న ఒక వ్యక్తిని అనే తలపు తల ఎత్తకుండా నిలిచి ఉన్న స్థితే శరణాగతి. శరణాగతిలో వ్యక్తిత్వం తల ఎత్తదు, శరణాగతిలో అన్యత్వము తల ఎత్తదు, శరణాగతిలో సృష్టి నీకు ఉండదని చెప్పుకోవచ్చు. ఇంకా అడుగుతున్నారు, మీరు గతంలో చెప్పారు, ఈ అనుగ్రహం బయట నుంచి రాదని, ఎవరు మీకు అందించరని, ఆత్మే అనుగ్రహమని, నీవనుకునే దైవమే అనుగ్రహమని, నీవనుకునే గురువే అనుగ్రహమని, మరి ఇన్ని రకాలుగా చెప్పారు కదా. మరి అటువంటప్పుడు నేను నాకే శరణాగతి కావాలా ఏమిటి అంటూ సూటిగా ప్రశ్నించారు. తన స్వరూపము తనకు తెలియదు, నాకు నేనే శరణాగతి అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఇక్కడ? దానికి మహర్షుల వారు, నిజమే, నీవు చెప్పింది సత్యమే, నీకు నీవే శరణాగతి కావాలి సుమాన. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, ఎవరి నుండి అనుగ్రహం కోరుతున్నావో అతడే కావటానికి, అంటే దైవంగాను గురువుగాను ఆత్మగాను దానికి ఎన్నో పేర్లు. మరి అది మారాలి అంటే అది మా అనుగ్రహంతోనే కదా. ఇంత చెప్పినా నాకు అర్థం కావటం లేదనే ప్రశ్న మిగిలే ఉంటుంది. ఇంకా విస్తారంగా చెబుతున్నారు మహర్షుల వారు. నీవు ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఈ ఆరడుగుల విగ్రహం దేహము నీవనుకుంటూ వాపోతున్నావు కదా. నీవు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు అదే భావన కలిగి ఉన్నావు, తిరుగుతున్నావు, కర్మలాచరిస్తున్నావు, మంచి అంటావు, చెడు అంటావు, నాదంటావు, నీదంటావు, ఇతరులు ఉన్నావంటావు, ఒకటి కాదు. మరి నీవు వ్యక్తిత్వం ఉన్నంత కాలము దేవుడు ఒకడు ఉన్నాడని నమ్ముతున్నావు కదా. ఆకారమో నిరాకారమో పక్కన పెడదాం కాసేపు. నీవు ఆకారమైతే దేవుడు ఆకారమే, నీవు నిరాకారమైతే ఆ దైవము నిరాకారమే. కనుక నీవు భగవంతుణ్ణి ఏ రూపేణ నువ్వు ధ్యానించినా పూజించినా ఆయన నీకు గురు రూపేణ లభిస్తాడు కదా. ఆ గురువుని ఆరాధిస్తే దైవం ఆత్మగా సిద్ధిస్తాడు నీలోనే. అది ఒక సిద్ధాంతం. ఇక్కడ నీవు గ్రహించవలసింది ఉన్నది ఒకటే సత్యమని, రెండు నేనులు లేవని. ఆ సత్యమే, ఆ దైవమే, ఆ గురువే, ఆ ఆత్మే, ఆ ఉచ్చతర శక్తే బహురూపాలుగా నీకు మాయలో గోచరమవుతుంది. ప్రదేశాలుగా, వ్యక్తులుగా, సృష్టిగా గోచరమవుతుంది. కనుక నీవు చెయ్యవలసింది రూపము అరూపము, ఆకారం ఉందా లేదా, నీ మనస్సుని వాటిపై ధ్యానించు. నీలో భక్తి ప్రభావము పెరుగుతున్న కొద్దీ ఆ దైవము నీకు గురువుని అందిస్తాడు. గురువెవరనుకుంటున్నావు? గురువు కూడా ఆత్మే, గురువు కూడా దైవమే. గురువు అంటే ఏమిటి? గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేది. నిజానికి ఈ సృష్టి మొత్తము గురుమయమే. అందుకని దత్తాత్రేయుల వారిని నీవు ఉదాహరణ కింద తీసుకో. ఆయనకి ఇరవై నాలుగు మంది గురువులు ప్రకృతిలో ఉన్నటువంటి సృష్టి యావత్తు గురుమయంగా చూశాడు. అవి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినా తనలో పరివర్తన వచ్చి తాను తానుగా మరి ప్రకాశించింది కదా, ఆత్మసిద్ధి కలిగింది కదా. కాబట్టి గురువన్నా, దైవమన్నా, ఆత్మ అన్నా, ఉన్నదన్నా, సత్యమన్నా, తురీయమన్నా, మోక్షమన్నా, కైవల్యమన్నా, భూమస్థితి అన్నా, నాహం స్థితి అన్నా, నిరహం స్థితి అన్నా, మౌనమన్నా అంతా ఒకటే నాయన. మౌనం అనే పదం ద్వైతంలో మాట్లాడకపోవటం, రాయిగా కూర్చోవటం కాదు. అక్కడ ఎరుకతో కూడిన ఆలోచన లేని మానసిక స్థితే నీ సహజత్వము మౌనము.
అది జ్ఞానవృత్తితో ఉన్నానన్న ఎరుకతో అన్యత్వము లేక పరిధులు లేక ఏదైతే ప్రకాశిస్తూ ఉన్నదో అది నీ స్వరూపం కింద నిలిచి ఉంటుంది. దాన్నే మనం అహం స్ఫురణ అని ఇక్కడ చెప్పుకుంటాము. అహం అంటే నేను, తనకు తానుగా స్ఫురణమయంగా, అది మాటలతో చెప్పదు, వాక్కులతో చెప్పదు, సూచనలు చెయ్యదు, తనకు తానుగా ఉన్నానన్నటువంటి స్ఫురణమయ స్థితి ప్రతి జీవిలోనూ ఉంటుంది. అందుకని నీవు ప్రతి కర్మలోనూ చూస్తున్నాను, వింటున్నాను, తింటున్నాను, పుడుతున్నాను, పోతున్నాను, నిద్రిస్తున్నాను, మేల్కొంటున్నాను, కర్మలు ఆచరిస్తున్నాను, కోరికల వెంట వెళుతున్నాను, మానుకున్నాను, మౌనంగా ఉన్నాను ఉన్నాను అంటూ నీవు అంటున్నావుగా. ఈ ఉన్నాను అనేది నీ సహజత్వం. అది చర్య కాదు, అది ఒక ఎగ్జిస్టెన్స్. ఆ స్థితిలో అది దానంతటది ప్రకాశించిన స్థితిలో అనుగ్రహము చేత. ఎందుకని అనుగ్రహం అంటే ఆత్మకి మరో పేరు. శ్రద్ధ అన్న ఆత్మే, అనుగ్రహం అన్నా ఆత్మే, ఉన్నదన్నా ఆత్మే, అదే నీవు అన్నా అది ఆత్మే. ఆత్మ అంటే ఏ సింపుల్ అవేర్నెస్. ఇక్కడ దానికి ఒక జ్ఞానవృత్తి ఉంటుంది ఆత్మకి. మామూలుగా అయితే ఈ ద్వైతంలో, ఈ మాయలో చూచేవి చూడబడేవి ఉంటాయి. నేను చూస్తున్నాను, నా దేహము, సంసారము, జగత్తుని నేను తెలుసుకుంటున్నానని నువ్వు అనుకుంటావు. అంటే సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్ ఉంటాయి ఇక్కడ. ఆత్మస్థితిలో, జ్ఞానవృత్తిలో సబ్జెక్టు ఆబ్జెక్టు అదే కూర్చుంటుంది. దాని అర్థం తన ఉనికిని తానుగా గుర్తించుకునే సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంది, ఒక్క పరబ్రహ్మకే ఉంది, ఒక్క దైవానికే ఉంది, ఒక్క గురువుకే ఉంది.
ఈ సృష్టిలో మరి ఇతర దేనికి వస్తువులకి లేదు. నీవు బాగా పరిశీలించు. ఏ ఒక్క వస్తువైనా, సూర్యచంద్రాదులైనా, జగత్తైనా, దేహమైనా, సంసారమైనా, ఇతరులైనా వారు ఉన్నట్టు నీకు చెప్పారా? లేదు కదా. నీవు గుర్తిస్తున్నావు. గుర్తించేది జ్ఞానము. కాబట్టి it is the self that does everything, it is the higher power that does everything. జ్ఞానమే ఇదంతా చేస్తుందని నీవు గ్రహించు. నిజానికి ఉన్నది జ్ఞానము, లేనిది సృష్టి. అంటే జనన మరణాలు లేవు, అవస్థాత్రయములు లేవు, కాలము లేదు, భవిష్యత్తు లేదు, గతము లేదు అంటూ నీవు నీ అంత నీవే తెలుసుకుంటావు. ఆత్మే నీ సహజత్వం. మంచిది, విచారించు. నీతో కలిపి నీవు చూస్తున్నది అసత్యమని గుర్తించు. ఇందులో అణుమాత్రము కూడా సత్యము దాగి ఉండ లేదు. ఈ మాయకి ఆధారము ఆత్మే, కానీ ఆత్మలో మాయ లేదు. సూర్యుడిలో చీకటి లేనట్లు ఆత్మజ్ఞానమందు, తురీయమందు, సహజ స్థితి యందు జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడెక్కడ, సృష్టి ఎక్కడ? అదృశ్యమైపోయిందిగా. కారణం అవన్నీ అహంకారపు ధోరణులు తప్ప మరొకటి కాదు. మంచిది, మౌనమే శరణ్యం.